బ్రెజిల్ చరిత్రలోనే అతిపెద్ద భారీ ఆపరేషన్ అయితే జరిగింది రెడ్ కమాండో గ్రూప్కి అలాగే సాయుధ బలగాలకి. ఈ రెడ్ కమాండో గ్రూప్ అనేది మాదక ద్రవ్యాలు అలాగే ఈ దొంగ తుపాకీలు, పిస్తోళ్ళు వీళ్ళు సప్లై చేస్తూ ఇక్కడ ఒక పెద్ద మాఫియాని సృష్టించారు బ్రెజిల్లో. ఈ యొక్క మాఫియాని మట్టుబెట్టడానికి సంవత్సరంన్నరగా బ్రెజిల్కి చెందినటువంటి సాయుధ దళాలు ప్లాన్ చేసి ఈ రోజు అయితే భారీ ఆపరేషన్ చేసి 60 మందిని అయితే చంపేశారు. అయితే ఈ సాయుధ దళాలకు చెందినటువంటి నలుగురు చనిపోయారు, అటు మంది ఏమొచ్చేసి 60 మంది చనిపోయారు. ఇది బ్రెజిల్లోనే అత్యంత భారీ ఆపరేషన్ అంట. 75 రైఫిళ్లతో పాటు చాలా ఎక్కువగా మాదక ద్రవ్యాలను కూడా స్వాధీనం చేసుకున్నారు. అయితే దీని గురించి ఇప్పుడు ఐక్యరాజ్య సమితితో పాటు ప్రపంచంలో ఉన్నటువంటి ఈ మానవ హక్కుల సంఘాలు, సంస్థలన్నీ కూడా పెద్ద ఎత్తున బ్రెజిల్ అధికారుల మీద విరుచుకుపడుతున్నాయి. ఇది మానవ హక్కుల ఉల్లంఘన కిందకే వస్తుంది, చట్టాలు ఉల్లంఘించడం అవుతుంది, పైగా మనుషుల్ని ఇంత దారుణంగా చంపుతారా అంటూ ఈ మానవ హక్కుల సంఘాలతో పాటు ఐక్యరాజ్య సమితి కూడా ఇది చాలా భయంకరమైనటువంటి దాడి అంటూ అభివర్ణిస్తుంది. ఇదేంటిదో, ఎవడైనా మాదక ద్రవ్యాలను లేకపోతే ఆ దేశానికి నష్టం కలిగిస్తున్నటువంటి వారిని చంపకపోతే ఏం చేయాలి? వీళ్ళందరినీ నెత్తినెక్కించుకోవాలా? ఈ మధ్య మానవ హక్కుల సంఘాలు చివరికి రేప్ చేసిన వాడికి కూడా సపోర్ట్ చేస్తున్నాయి. మరి ఇవేం మానవ హక్కుల సంఘాలో ఏంటో నాకు అర్థం కాలేదు. మన దేశంలోనే కాదు, ప్రపంచం మొత్తం కూడా మానవ హక్కుల సంఘాలు ఇలాగే ఉన్నాయి. రేప్ చేసినోడికి, దొంగతనం చేసినోడికి, మనుషులు చంపినోడికి, దండుపాళ్యం బ్యాచ్కి, ఇక్కడ అక్రమంగా చొరబడుతున్నటువంటి రోహింగ్యాలకి, ఉగ్రవాదులకి వీళ్ళు సపోర్ట్ చేసుకుంటూ ఉన్నారు. అందుకే కదా ఈ మానవ హక్కుల సంఘాలు తయారయ్యాయి.